హలో అండి అందరికీ. నేను ఇప్పుడు చూపిస్తున్నట్టు కొబ్బరి పాలతో మనం ఈ విధంగా అన్నాన్ని చేసుకొని తింటే రైస్ అనేది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మనం నార్మల్గా వాటర్తో చేసుకునే బగారా రైస్ పులావ్స్ కంటే ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ లేదా చట్నీతో దేంతో తిన్నా కూడా టేస్ట్ చాలా చక్కగా ఉంటుంది. దీనికోసం నేనైతే సూపర్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. సో నేనైతే ఒక one cup of basmati rice తీసుకున్నాను అనమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని అందులో కుక్కర్ పెట్టుకొని ఒక two tablespoons of oil వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే మిల్కీ మిస్ట్ వాళ్ళ ఘీ కూడా యూస్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఈ ఘీ అనేది మంచిగా కరిగిపోయిన తర్వాత నేను చూపిస్తున్నట్టు దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ గ్రీన్ చిల్లీస్ని మనం ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. దీన్ని మంచిగా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోని కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, దీన్ని వాటర్ లేకుండా మనం ఫిల్టర్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ ఇవన్నీ మంచిగా దీనికి తగిలేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇది ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపడంత ఉప్పుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర ఇంకా పుదీనాను కూడా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఇందులో వేసుకొని ఈ మొత్తం రైస్ని దీన్ని మొత్తంని కలిపేలాగా వేయాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్, సో మనం ఇలా పచ్చి కొబ్బరిని తీసుకొని దాని వెనకాల ఉన్న తొక్కుని తీసేసుకోవాలన్నమాట. ఇది మంచిగా మిక్సీలో వేసి వాటర్ వేసి మంచిగా ఒక వాటర్ లాగా చేసుకోవాలి. సో నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ పాలు అనేవి చిక్కగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది కమ్మగా వస్తుందన్నమాట. ఇక్కడైతే నేను ఈ కొబ్బరి పాలని ఒక ఫుల్ టెంకాయ అంటే ఒక చిన్న టెంకాయ మొత్తాన్ని యూస్ చేసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ స్టేజ్లో మీరు ఉప్పు తక్కువగా ఉంటే చెక్ చేసి ఉప్పు వేసుకోండి. ఇంకా ఉప్పు మొత్తం సరిపోయింది అనుకున్న తర్వాత కుక్కర్కి ఇలా మూత పెట్టేసిన తర్వాత రెండు విజిల్స్ వచ్చే వరకు మీరు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు విజిల్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే మనకి కొబ్బరి పాల అన్నం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది.
చూస్తున్నారు కదా, రైస్ అనేది చాలా అంటే చాలా పలుకులు పలుకులుగా చాలా మంచిగా ప్రిపేర్ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు మనం ఏదైనా చికెన్ గ్రేవీ కానివ్వండి, ఏదైనా చట్నీస్ కానివ్వండి, వాటిలో వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. నా వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. మీరు ఈ పులావ్ని ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.